మెట్రో ఉదయం న్యూస్ మహిళల హక్కులు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని హన్మకొండ జిల్లా పరకాల వయో వృద్ధులు వికలాంగుల సంక్షేమ శాఖ అధికారి భాగ్యలక్ష్మి అన్నారు ఈ సందర్భంగా నేడు పరకాల్లో జరిగిన సమావేశంలో పాల్గొని మాట్లాడారు లింగ నిర్ధారణపై ప్రజలకు అవగాహన పోషణ విలువలు కల్పించాలని ఆడపిల్లల బాల్య వివాహాలు అరికట్టాలని వేసవిలో ఫ్రీ పై గృహ సందర్శన ఇండియా ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వడం సైబర్ పై స్థానిక సీఐతో అవగాహన జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న వారికి ప్రశంస పత్రాలు అందించడం అలాగే సమావేశం అనంతరం వేయింగ్ మిషన్ నాలుగు రకాల చీరలు టీచర్లకు ఆయాలకు అందించడం జరిగిందని వారు తెలియజేశారు ఈ కార్యక్రమంలో పరకాల నియోజకవర్గ సూపర్వైజర్లు పద్మావతి సునీత మంజు నజీమా హేమంత రోజా శ్రీదేవి రాణి రెండు వందల యాభై మంది టీచర్లు పాల్గొన్నారు అందరికీ నమస్కారం నేను పరకాల సిడిపి నా పేరు భాగ్యలక్ష్మి ఈరోజు మేము పెట్టుకునే ప్రాజెక్ట్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది మన మార్కెట్ కమిటీలో మా నిలవాడి టీచర్సు సూపర్వైజర్సు అందరూ హాజరు కావడం జరిగిందండి ఇంత తొందరగా మేము ఎందుకు పెట్టుకున్నామంటే మా ఆఫీసులో అన్నీ మన వేయింగ్ మిషన్స్ అన్నీ రావడం జరిగింది చీరలు వేయింగ్ మిషన్స్ వచ్చి రావడం జరిగింది అవన్నీ ఇక్కడ ఉండడం కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉండాలి ఈ రెండు పనులు అయితే అని వాళ్ళకు ఇప్పుడు జరగబోయే సర్వే గురించి మరియు పోషణా అభియాన్ గురించి సమృద్ధి యోజన గురించి వీటన్నిటి గురించి మేము వాళ్ళందరికీ చెప్పడం కూడా ముఖ్యమైన పని కనుక మళ్ళీ అందరిని పిలిపించడం జరిగింది మంచి ఈరోజు ఈ సమావేశానికి మన సైబర్ క్రైమ్ ఎస్ఐ గారు కూడా రావడం జరిగింది వారు కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది అది కూడా ఒక మంచి కాన్సెప్ట్ జరిగింది ఈరోజు మంచి హ్యాపీ అనిపించిందండి మరి ఈ మన కోడు ఉంది కనుక అందరు అంగన్వాడీ టీచర్లు కూడా ఎటువంటి రాజకీయ ఇది లేకుండా మన పనేదో మన విధులేదు మనం చక్కదిద్దుకోవాలని కూడా చెప్పడం జరిగింది ఈ రెండు నెలలు మనం జాగ్రత్తగా పనిచేసుకోవాలని చెప్పడం జరిగింది మరి ఎగ్స్ కానీ వచ్చే బియ్యం కానీ పప్పులు కానీ అన్నీ సక్రమంగా వినియోగించాలని మరి అవి నాణ్యత గలయే వినియోగించుకోవాలని కూడా తెలియజేయడం జరిగింది మా ఐసిడిఎస్ అంటే ఎమరెంట్ చేయలు బెల్ పేరు ఒకటే శాఖ కాదని దీనిలో వివిధ రకాలైన శాఖలు ఉండడం జరిగింది అందులో ముఖ్యంగా డిజేబుల్స్ వాళ్ళకి మన సీనియర్ సిటిజన్ ఎస్సీ సీనియర్ సిటిజన్ వీళ్ళందరినీ కూడా మేము చూసుకోవడం జరుగుతుంది అదేవిధంగా వాళ్ళు బేటీ బచావో బేటీ పడావో ప్రోగ్రాం నిర్వహించడం మన ఆడవాళ్ళ గురించి వాళ్ళ కిషోర బాలికలకు ఎప్పుడైతే చైల్డ్ మ్యారేజెస్ అన్నది కూడా లేకుండా చేయడం వృద్ధులను తల్లిదండ్రి తల్లిదండ్రిని వృద్ధులను పిల్లలు సక్రమంగా వాళ్ళను మనల్ని అయితే ఎట్లా వాళ్ళైతే పెంచిపోసినరో పోషించిండ్రో అలాగే వృద్ధులను కూడా వృద్ధాశ్రమంలో జాయిన్ చేయకుండా వాళ్ళను మంచి మార్గంలో తీసుకొని వాళ్ళను మంచి సాధాలని మనల్ని అయితే వాళ్ళు పెంచిండ్రో వాళ్ళను కూడా మనం అట్లా చూసుకోవాలన్న విధంగా అందరికీ తెలియజేయడం జరుగుతుందండి అంతేకాకుండా చాలా విధాలుగా ఒంటరి మహిళలైతే మరి కళ్యాణ లక్ష్మి అయితేంది ఇవన్నీ కూడా మా దాంట్లో ఉన్నాయి కనుక అవన్నీ చేస్తున్నాం కనుక మేము దా దాని ప్రకారంగా వాళ్ళకు అన్ని సౌకర్యాలు అందేటట్టు మా శాఖకు సంబంధించిన ఏదైతే వాళ్ళకు బెనిఫిట్స్ వస్తున్నాయో అన్ని బెనిఫిట్స్ మా మహిళలకు కానీ మా వృద్ధులకు కానీ కిషోర బాలికలకు కానీ వాళ్ళకు కిషోర బాలికలకు కూడా మనం వాళ్ళకు మన న్యూట్రీ కిట్స్ కూడా అందించడం జరిగింది పిల్లలకు ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళందరికీ మనం ఎమి ఎనిమిదికి ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏందని వాళ్ళకు ఆర్బిఏఎస్కే వాళ్ళతోటి రక్త పరీక్షలు కూడా చేయించడం జరిగిందండి స్త్రీలకు సెంటర్కే వచ్చి భోజనం చేసే విధంగా కూడా చేస్తున్నామండి ఆరోగ్యలక్ష్మి స్కీమ్ కింద మరియు పిల్లలకు కూడా రోజు ఒక గుడ్డు తల్లులకు గుడ్డు ఇంటికి ఇచ్చే పిల్లలకు పదహారు గుడ్లు మూడు నుంచి ఆరు వాళ్ళకు రోజు ఒక గుడ్డు ఇట్లాంటివన్నీ వాళ్ళకు స్నాక్స్ తొమ్మిది గంటలకే గుడ్డు పెట్టే విధంగా అన్నీ ఒక పద్ధతి ప్రకారం సెంటర్లన్నీ చాలా పద్ధతి ప్రకారం మంచిగా నడుస్తున్నాయండి ఆ విధంగా వాళ్ళకు ఇంకా ప్రీ స్కూల్ కార్యక్రమాలని ఇంతే కాకుండా మళ్ళీ సర్వే అన్నీ మాకు పద్నాలుగు రిజిస్టర్లు మెయింటైన్ చేసేవాళ్ళు మా టీచర్లు అది లేకుండా ఇప్పుడు మనం ఆన్లైన్ సిస్టమ్ లోపలనే వాళ్ళకు ఈ సర్వే కూడా ఆన్లైన్ సిస్టంలో ఇవ్వడం కోసం వాళ్ళకు ట్రైనింగ్ కూడా ఇవాళ ఇవ్వడం జరిగింది అది కూడా వాళ్ళందరూ నేర్చుకోవడం జరిగింది మాకు కూడా ట్రైనింగ్లు అవుతున్నాయి దీని మీద ఇంత బర్డెన్గా ఈ రిజిస్టర్లన్నీ రాయాలంటే కష్టం అన్న ఉద్దేశంగా ఎటువంటి ఫ్రాడ్ జరగకుండా ఇవన్నీ ఆన్లైన్ సిస్టమ్ రేపు వచ్చే ఫుడ్ కూడా ఎవరైతే ఫుడ్ తింటారో వాళ్ళు తంబేసే విధంగా బయోమెట్రిక్ విధానం కూడా రాబోతుందండి అందుకోసం అన్నీ ఆన్లైన్ సిస్టంలో చేయడం జరుగుతుందండి ఆ విధంగా ఆ విధంగా వాళ్ళకు అర్థమయ్యే విధంగా మనం సర్వే కానీ ఇవన్నీ గురించి మా ట్రైనింగ్ అయిన మా సూపర్వైజర్లు మేము అన్నీ చెప్పడం జరిగింది ఈరోజు ప్రతి నెల ఈ ప్రాజెక్ట్ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది వాటి గురించి వాళ్ళందరికీ ఏదైతే కొత్త కొత్త విధానాలు వస్తున్నాయో వాళ్ళకు నేర్పి అదే విధంగా మనం సెంటరు ఒక్కరోజు కూడా వాళ్ళు తిండి పెట్టకుండా ఉండకుండా కరెక్ట్గా వాళ్ళు తినే విధంగా చూసుకునే విధంగా వాళ్ళకు చెప్పి మన ఎట్లెట్లా మార్పు జరుగుతుందో వాళ్ళను ఆ విధంగా తయారు చేయడం కోసం ఈరోజు మేము ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగిందండి